డివైన్ సైన్ దైవ సంకేతం సోమవారం జూన్ ఇరవై మూడు రెండు వేల ఇరవై ఐదు. దేవుని నుండి ఒక సూచన. హెబ్రీ పది ముప్పై ఐదు. కాబట్టి మీ ధైర్యము విడిచిపెట్టకుడి, దానికి ప్రతిఫలముగా గొప్ప బహుమానము కలుగును. ఈనాటి దైవాంశము గొప్ప బహుమానము. కీర్తనలు నూట ఇరవై ఏడు మూడు. కుమారులు యెహోవా అనుగ్రహించు స్వాస్థ్యము, గర్భఫలము ఆయన ఇచ్చు బహుమానమే. దేవుని బహుమానములు సాధారణంగా రెండు రకాలుగా మనము అర్థం చేసుకోవాలి. ఒకటి ఆధ్యాత్మిక బహుమతులు, రెండు భౌతిక బహుమతులు, ఆశీర్వాదాలు. ఆధ్యాత్మిక బహుమతులు దేవుడు పరిశుద్ధాత్మ ద్వారా ఇచ్చిన అసాధారణ శక్తులు, సామర్థ్యాలు, అనగా నానా విధములైన వరములు. ఉదాహరణకు బోధించుట, ప్రవచించుట, స్వస్థపరచుట మొదలైనవి. భౌతిక బహుమతులనగా దేవుడు మనకిచ్చిన పిల్లలు, శ్రేయస్సు, ఐశ్వర్యం, గౌరవం వంటివి లేదా ఇతర దీవెనలు. దేవుని బహుమానాన్ని స్వీకరించిన తర్వాత దానిని గౌరవించడం, సద్వినియోగం చేసుకోవడం ముఖ్యమైన విధి. దేవుడిచ్చిన బహుమానాలన్నిటిలో అతి గొప్ప బహుమానం మనం శాశ్వతంగా బ్రతికి ఉండడానికి ఆయన తన కుమారుడైన యేసుక్రీస్తును మన యొద్దకు పంపుట. మత్తయి ఇరవై ఎనిమిది ఇరవై ఇరవై ఎనిమిది ప్రకారంగా యేసుక్రీస్తును విమోచన క్రయధనంగా భూమి మీదకు పంపుటయే ఆయన నిజమైన ప్రేమకు నిదర్శనం. తల్లిదండ్రులకు యెహోవా ఇచ్చే బహుమానము సంతానం. ఆ బహుమానాన్ని జాగ్రత్తగా కాపాడుకోవాలి, క్రమశిక్షణతో పెంచాలి, బిడ్డల్ని దైవ సన్నిధికి నడిపించాలి. ఆగస్టీన్ చాలా దుర్మార్గుడు, స్త్రీలోలుడై జీవితాన్ని నాశనం చేసుకుంటున్న తరుణంలో అతని తల్లి అయిన మోనికా ప్రార్థించుట వలన రక్షణలోకి నడిపించబడి, నా తల్లి కన్నీటి ప్రార్థన ప్రవాహం ద్వారానే నేను దేవుని రాజ్యంలోకి కొట్టుకొని వచ్చాను అని తన తల్లి గొప్పదనం గురించి చాటి చెప్పాడు. కావున దేవుడిచ్చిన సంతానాన్ని ఆయన రక్షణలోకి నడిపించడానికి మన శక్తి కొద్దీ కృషి చేయాలి. అప్పుడే తల్లిదండ్రులు తమ బాధ్యతను సక్రమంగా నెరవేర్చిన వారవుతారు.
ఈ సందర్భముగా దేవుడు మనతో మాట్లాడుచున్న దైవాంశము యాకోబు ఒకటి పదిహేడు. శ్రేష్టమైన ప్రతి ఈవియు సంపూర్ణమైన ప్రతి వరమును పరసంబంధమైనదై జ్యోతిర్మయుడగు తండ్రి యొద్ద నుండి వచ్చును. దేవుడు మనల్ని దీవించి శ్రేష్టమైన ప్రతి ఈవిని సంపూర్ణమైన వరమును మనకు అనుగ్రహించినట్లుగా తన కృప మనకు దయచేయునుగాక. ప్రార్థన. మా ప్రియ పరలోక తండ్రి, నీవిచ్చు బహుమానములను బట్టి నీకు మా వందనములు. శ్రేష్టమైన ప్రతి ఈవియు సంపూర్ణమైన ప్రతి వరమును మాకు అనుగ్రహించుము. మా ధైర్యము విడిచిపెట్టకుండా ప్రతిఫలముగా వచ్చు గొప్ప బహుమానము పొందుటకు నీ కృప మాకు దయచేయుము. యేసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్.